మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఓలేటివారిపాలెం, కందుకూరు రూరల్, లింగసముద్రం, ఈరోజు మధ్యాహ్నం పైన ఉలవపాడు ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ మూడు రోజుల పర్యటనలో ఒకటి చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. కందుకూరు నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ప్రజల నుంచి అద్భుతమైనటువంటి స్పందన. ఇది గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకంగా లబ్ధి పొందినటువంటి నేపథ్యంలో ప్రతి కుటుంబం జగన్ గారి పట్ల, జగన్ గారి పరిపాలన పట్ల ఆ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి వాళ్ళ ప్రేమ అభిమానాలు గాని చూస్తుంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్నటువంటిది అసిత అతిశయోక్తి కాదు అన్నటువంటి విషయం స్పష్టంగా తెలుస్తా ఉంది. తప్పకుండా కందుకూరు నియోజకవర్గ కందుకూరు అసెంబ్లీ నియోజకవర్గాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అన్నటువంటి విషయంలో ఎటువంటి మాకు సందేహం లేదు. మాకు మన స్థా ఇప్పటి ఎమ్మెల్యే అన్నయ్య మహిధర్ రెడ్డి అన్న పూర్తిగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన సహాయ సహకారాలతో కందుకూరు నియోజకవర్గాన్ని తప్పకుండా కైవసం చేసుకుంటామని నేను ఘంటాపదంగా చెప్తా ఉన్నా. నేను ఎంపీగా, మధుసూదన్ మధుసూదన్ యాదవ్ గారు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కందుకూరు ప్రజలకు నేను ఒకటే అసం నేను హామీ ఇస్తా ఉన్నా. ప్రతి ఆరు నెలలకు ఒకసారి జిల్లాలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. ప్రజా ప్రజా ప్రతి ఆరు నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. ఆ జాబ్ మేళాలో యువతకి యువతకి జాబ్స్ ప్రొవైడ్ చేసేటటువంటి జాబ్స్ క్రియేట్ చేసి కంపెనీస్ అన్నింటినీ కూడా ఇన్వైట్ చేసి జాబ్స్ ప్రొవైడ్ చేసేటటువంటి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని నేను చెప్తా ఉన్నాను. రెండు, ప్రజా దర్బార్. ప్రజా దర్బార్ అంటే ప్రజల సమస్యల్ని విని ఆకళింపు చేసుకొని అది ఏ సమస్య అయినా కూడా ప్రజా దర్బార్స్ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో నేను, గౌరవ శాసనసభ్యులు మధుసూదన్ యాదవ్ గారు పార్టిసిపేట్ చేస్తాం. ప్రజల నుంచి సమస్యలన్నింటినీ విని వాటికి పరిష్కారం తెలియ నివృత్తి చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నా.
ఇక ఉలవపాడు మామిడి రైతుల గురించి మనం మధ్యాహ్నం అక్కడికే వెళ్తా ఉన్నాం. అక్కడ కేంద్ర నిధులతో ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేసి, కృషి చేసి తప్పకుండా విజయం సాధిస్తామనని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
నమస్తే విజయసాయి గారు, నేను ఆంధ్రప్రభ రిపోర్టర్ చంద్రశేఖర్. మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఇరవై రెండు నెలల క్రితం రామాయపట్నం పోర్టు భూమి పూజ సందర్భంగా సాక్షాత్తు ఇరవై వేదికగా అనౌన్స్ చేశారు. ఇరవై రెండు నెలలైంది, ఇంతవరకు అమలు కాదు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానమే అమలు కాకపోతే విజయసాయి రెడ్డి గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఎట్లా నమ్మాలి?
ఇప్పుడు నేను చెప్పినటువంటి అభివృద్ధి పథకాల్లో మీరు చెప్పినవి కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను మొత్తం లిస్ట్ అంతా చేశాను. మనం నెల్లూరు నెల్లూరు పార్లమెంటుకి ఏం చేయబోతున్నాము అన్నటువంటిది మీకు నేను చెప్పాను.
ఇది ఈరోజు కొత్తది కాదు.
మీరు చెప్పినట్టుగా ఇరవై రెండు నెలల క్రితం ఏదైతే మనం భూమి పూజ చేసినప్పుడు మనం ఏ పథకాలను అమలు, అభివృద్ధి పథకాలను అమలు చేస్తామని చెప్పామో, ఉదాహరణకి నేను ఒకటి చెప్తా. ఎప్పుడు ఏ ఏ ప్రాజెక్టు ఏ సందర్భంలో ఏ సమయంలో పూర్తి చేయాలి అన్నటువంటిది ఆ యొక్క ప్రాజెక్టు వైబిలిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి మీకే నేను ఒక చిన్న ప్రశ్న వేస్తాను. హైదరాబాదు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టినప్పుడు అది ప్రారంభోత్సవం అయిన తర్వాత, శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవం అయిన తర్వాత కూడా ఒక సంవత్సర కాలం పివి నరసింహరావు హైవే ఆ కంప్లీట్ కాల. ఎందుకు కాలేదు? ప్రతిదానికి ఒక సమయం, ఒక సందర్భం, వయబిలిటీ అన్నటువంటిది ఉంటుంది. ఆ ఆ ప్రజల సౌకర్యార్థం ఆ వయబిలిటీని కూడా చూసుకోవాలి. ఇప్పుడు రామాయపట్నం పోర్టు పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత దానికి సంబంధించినటువంటి అనుబంధంగా ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్లు కానీ, ఆ ఆ పోర్టుని సంబంధించి అనుబంధంగా రాబోయేటటువంటి పరిశ్రమలు కానీ, దానిలో జరిగేటటువంటి ఉద్యోగ కల్పన కానీ, ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. మీరు ఇరవై రెండు ఇరవై రెండు నెలల క్రితమే భూమి పూజ చేసిన రోజే ఏదో విఠలాచార్య సినిమాలో లాగా ఒక మంత్రదండం పట్టుకొని ఏ
మీరు అంకెల అంకెల మాంత్రికుడిలాగా మీరు చెప్తున్నారు.
ఒక మంత్రదండంతో ఏమీ చేయలేం. సాధ్యాసాధ్యాలు, వయబిలిటీ అన్నటువంటిది మౌలిక వసతుల కల్పనలో చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ ఒక ఒక నిమిషం ఒక నిమిషం మీరు అడిగారు మీరు మీరు అడిగారు నేను చెప్తా ఉన్నా.
రాళ్లపాడు రిజర్వాయర్ లెఫ్ట్ కెనాల్
ప్రతి ఒక్కటి కూడా ఆ తరువాత ఉన్నటువంటి నిధులు నిధులు కేంద్రం నుంచి మొత్తం నలభై మూడు శాతం ప్రత్యక్ష పన్నుల్లో కానీ పరోక్ష పన్నుల్లో కానీ వచ్చేటటువంటి state share from the central taxes, దాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల మనం ఎంత వనరులు ఉన్నాయి, ఈ సంవత్సరం బడ్జెట్ ఆయా సంవత్సరాల బడ్జెట్ను బట్టి మొత్తం వనరులు మనకు ఎన్ని ఉన్నాయి, ఎంత మనం అభివృద్ధి పథకాలకు మనం కేటాయింపులు చేయాలి, ఎంత శాలరీస్ కేటాయింపు గవర్నమెంట్ ఉద్యోగస్తుల శాలరీస్ కేటాయింపు చేయాలి, ఎంత సంక్షేమ పథకాలకు కేటాయింపు చేయాలి అన్నటువంటిది బడ్జెట్ ఉంటుంది. మౌలిక వనరుల సదుపాయాల కోసం ఎంత ఖర్చు పెట్టాలి, ఏ బడ్జెట్లో ఏ ఏ ప్రాజెక్టులు పూర్తి చేయాలి అన్నటువంటి విషయం కూడా చాలా స్పష్టంగా ఉంటుంది. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, రామాయపట్నం పోర్టు అన్నటువంటిది బహుశా చరిత్రలోని అంత త్వరితగతిన పూర్తి చేసినటువంటి పోర్టు వేరే అది కూడా లేదు. మీరు ఏదైతే పాజిటివ్ ఆస్పెక్ట్ ఉందో అది మీరు పాయింట్అవుట్ చేయట్లేదు. ఎంతసేపు దాని దానిలో నుంచి నెగటివ్ ఆస్పెక్ట్ ఏదైనా ఉందా అన్నటువంటిది మీరు చూస్తూ ఉన్నారు. నేను చెప్పేది వినండి, మీరు మీరు అడిగారు కదా, నేను చెప్పాలి కదా. దానికి సంబంధించి గతంలో ఆ భావనపాడు పోర్టు చాలా సంవత్సరాల కింద కిందటి నుంచి కూడా ఎన్విసేజ్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా కాకినాడ పోర్టు ఎన్విసేజ్ చేసుకుంటా ఉన్నాం. మీది ఉదాహరణకి కృష్ణపట్నం పోర్టు ఎన్ని సంవత్సరాలు పట్టింది పూర్తి చేసేదానికి? మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఫిషింగ్ హార్బర్స్ ఎనిమిది అనుకున్నారు. ఎంత త్వరితగతిన మనం పూర్తి చేస్తా ఉన్నాం. మీరు మీరు మొత్తం మీద చూడాల్సింది ఇటు ఆర్థిక వనరులు మనం ఎలా ప్రయారిటీ పైన మనం మౌలిక వనరుల సదుపాయాన్ని కల్పించేదానికి మనం ఖర్చు పెట్టాలి అన్నటువంటి దానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాం. ఒక కొంతకాలం కొన్ని నెలలు, ఒక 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 సంవత్సరం రెండు సంవత్సరాలు అటు ఇటో కావచ్చు, కానీ చెప్పింది హామీ తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారే. పద్నాలుగు సంవత్సరాల కాలం పరిపాలించినటువంటి చంద్రబాబు నాయుడు గారు చేయనటువంటి పథకాల్ని నా మిత్రుడు చంద్ర ఆంధ్రప్రభ ఆ పాయింట్అవుట్ చేయకుండా చంద్రశేఖర్ శేఖరు ఈ ఇరవై రెండు నెలల కాలంలో మీరు ఇది చేశారే, ఇది చేశారని కూడా చెప్పకుండా ఇది చేయలేదేనని ప్రశ్నిస్తా ఉన్నాడు. దానికి నేను చెప్పే సమాధానం ఇది.
ఎప్పుడు కల్లో ఆశగా పెట్టుకున్న రామాయపట్నం పోర్టుని కల సాకారం చేసినటువంటి దానికి మీకు ధన్యవాదాలు, అభినందనలు. కందుకూరు కందుకూరు నియోజకవర్గం.
Thank you. Thank you.
ఒక
ఎమ్మెల్యే గారు గెలవంగానే సార్, రెండు వేల పంతొమ్మిదిలో కందుకూరు ఎమ్మెల్యే గారు గెలవంగానే రాళ్ళపాడు ప్రాజెక్టు మీద దానికి నిధులు కేటాయించమని రాళ్ళపాడు ప్రాజెక్టు మీద ధర్నా చేశారు.
రామాయపట్నం పోర్టు ఎప్పుడు పూర్తయింది సార్?
కనీసం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటికి కూడా రాళ్ళపాడు ప్రాజెక్టుకి రూపాయి కూడా కేటాయించడం కానీ ముప్పై వేల ఎకరాలకి నీరు అందించలేకపోతున్నారు. దీనివల్ల కనీసం ఒక్కసారి దీని గురించి ఆలోచించారా?
ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా, నేను ఇప్పుడు లిస్ట్ అవుట్ చేసినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా వీలైనంత వరకు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో కొన్ని దీర్ఘకాలికం, నేను చెప్పినవన్నీ కూడా డెబ్బై ఐదు కోట్లు, యాభై కోట్లు, ఇరవై ఐదు కోట్లు ఈ రకంగా చెప్పినటువంటి ప్రాజెక్టులు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో పూర్తి చేస్తామని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటాను.
ఒకటి ఒకటి విజయసాయి రెడ్డి గారు,
సార్, రామాయపట్నం పోర్టు ఎప్పుడు పూర్తయింది సార్?
ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
రామాయపట్నం పోర్టు కందుకూరు ఎమ్మెల్యే గారు జనవరి నాటికి ఫస్ట్ స్టీమర్ వస్తుంది అని చెప్పారు. ఈరోజు ఏప్రిల్ అయిపోవస్తుంది, ఎప్పుడు పూర్తయింది
దాదాపు పూర్తి కావచ్చింది. మనం అధికారం చేపట్టిన తర్వాత అది ప్రారంభోత్సవం చేశాం. మన టైంలోనే దాన్ని పూర్తి చేశాం. కొన్ని పనులన్నీ కూడా కొన్ని ఫైనల్ టచెస్ చివరి దశలో ఉన్నాయి. అతి త్వరలో నేను చెప్పినట్టుగా దానికి అనుబంధంగా ఉండేటటువంటి పనులు ఫైనల్ టచెస్ చేస్తున్నారు. అతి త్వరలో జరుగుతుంది.
సార్? ఇంకో క్వశ్చన్ సార్, కందుకూరు
మళ్ళీ సపోజ్ నేను కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు చెప్తే మళ్ళీ మూడు నెలల తర్వాత మీరే అడుగుతారు.
ఇంకో క్వశ్చన్ సార్, కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లా నుంచి నలుమూల జరిగి ఈ కందుకూరు ప్రజలు తీవ్రమైన అన్యాయం చేసిన దానికి ఎవరు ఈ రోజు కందుకూరులో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం తరలిపోతుంది. మా అభివృద్ధి వెనకపట్టుబట్టిందని మేము అనుకుంటున్నాం. దానిపైన చేస్తాం
మన గౌరవ శాసనసభ్యులు ఇప్పుడే
ఇప్పుడే ఇప్పుడే చెప్పారు
సార్.
చెప్పారు,
కార్పొరేషన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరులో డీలిమిటేషన్ జరిగితే అంటున్నారు, అవతల వాళ్ళు మూడు నెలలుగా చేస్తామంటున్నారు.
డీలిమిటేషన్ డీలిమి అవును అవును
మూడు నెలలు ఎందుకు, బీజేపీ వాళ్ళతో అనుసంధానం అయి ఉన్నారు కదా, ఇప్పుడైనా చేయొచ్చు కదా.
సార్ స్టేట్ గవర్నమెంట్ చేయాలి,
లాలా వాళ్ళు మూడు నెలలు అన్నారు కదా, మీరే అడిగి ఉండొచ్చు, మూడు నెలలు ఎందుకు, బీజేపీతో మీరు పార్ట్నర్షిప్ ఉంది కదా, ఇప్పుడే చేయించండి అని అని చెప్పి చెప్పండి.
వాళ్ళే మీకు చెప్పాల్సిందే సార్, బీజేపీ వాళ్ళే.
వాళ్ళని వాళ్ళని ప్రతిపాదించమనండి, మేము యాక్సెప్ట్ చేస్తాం.
ఒకటి విజయసాయి రెడ్డి గారు, ఇది రాజకీయాలకి
ఏ దేనికైనా సమయం సన్ దేనికైనా సమయం
మాకేమంటే సార్, మేమైతే ప్రజల్లో తీవ్రంగా ఉందా ఆ సమస్య.
సార్ ఒక నిమిషం
దే
ఈ రోజు కందుకూరులో ఉన్న పోర్టుతో సహా కందుకూరు ఏడు మండలాలు చేత వెళ్ళిపోతాం, మాకున్న అభివృద్ధి పోతుంది.
దే నేను చెప్తున్నాను, దేనికైనా కూడా సమయం సందర్భం అన్నటువంటిది ముఖ్యం.
సార్, రాజకీయాలకు అతీతంగా
ఎప్పుడు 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 చేయగలము అని అంటే డీలిమిట్ ఒక ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని మీరు చెప్పినట్టుగా తరలి తరలించడం జరిగింది. దీన్ని సరిదిద్దాలని అంటే డీలిమిటేషన్ జరగాలి. తిరిగి మళ్ళీ మనం దాన్ని జ ఏదైతే తరలించినామో అవి మళ్ళీ తిరిగి సరిదిద్దాలని అంటే డీలిమిటేషన్ అన్నటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అంశం. అప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుంది.
అంటే పార్లమెంటునే ఒక లైన్గా తీసుకొని ముఖ్యమంత్రిగా చేశారు.
అదే సార్, మొన్న మీకు చెప్పాను నేను, పార్లమెంట్ ప్రకారం జరగలేదు.
ఎందుకంటే సంతనూతలపాడు బాపట్లలో ఉంటే ప్రకాశం జిల్లాలో ఉంటుంది, సర్వేపల్లి తిరుపతిలో ఉంటే నెల్లూరులో ఉంది. రాజకీయాలని ఎవరు అనుకూలంగా వాళ్ళు మార్చుకున్నారు అనేది దాన్ని బట్టి అర్థమైంది.
అలా కాదు, అలా అలా కాదు, అలా ఒక్క నిమిషం,
అంటే మీకు ఇప్పుడు పార్లమెంట్ వైజ్గా జిల్లాలు ఏర్పడలేదు, అది వాస్తవం కాదు. ఎందుకంటే సంతనూతలపాడు ఒంగోలుకి దగ్గరగా ఉంది కాబట్టి ఉంచేశారు, సర్వేపల్లి నెల్లూరుకి దగ్గరగా ఉంది కాబట్టి ఉంచేశారు.
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. సంతనూతలపాడు
అంటే మాది మాత్రం నెల్లూరు జిల్లా.
ఒక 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 నిమిషం సార్, గొడవలో ఉండదు, ఒక నిమిషం. రాజకీయాలకు అతీతమైనటువంటి ఇష్యూ సార్. కందుకూరు నియోజకవర్గం ప్రకాశం జిల్లా నుంచి నెల్లూరు జిల్లాకు మార్చడం అనేది రాజకీయాలకు అతీతమైన అంశం. ఎందుకంటే దానికోసం జరిగిన ఆందోళనలో ఇక్కడున్న మన మిత్రులందరూ కూడా రాజకీయాలకు అతీతంగా యాజిటేషన్. సాక్షాత్తు కందుకూరు నియోజకవర్గ ఆరాధ్య దేవుడిగా కొన్ని వేల మందికి భావించబడే మహీధర్ రెడ్డి గారు సాక్షాత్తు కలెక్టరేట్ ముందర అక్కడ ఆయన నిరసన వ్యక్తం చేశారు. అసెంబ్లీలో తన వాయిస్ వినిపించారు కందుకూరు నియోజకవర్గ ప్రజలు. కానీ ఇది అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన అంశాన్ని దాన్ని వదిలిపెట్టేసి నెల్లూరు జిల్లాలో గుడ్డిగా మార్చారు. కానీ మీరు చెప్తున్న విధంగా పార్లమెంట్ నియోజకవర్గాన్ని క్రైటీరియాగా తీసుకుని ఉంటే మీరు పార్లమెంట్ని ఒంగోలు ఉంచరు, ఉంచకూడదు.
ఏ పార్లమెంట్
ఒక చోట ఒక ఒక నిమిషం, ఒక చోట ఒక న్యాయం, ఇంకో చోట ఇంకో న్యాయం ఉంది. దీన్ని ఎట్లా మనం చేసుకోవాల్సి వస్తుంది? దీనివల్ల ఏదైనా ఒక సంస్కరణ జరిగితే అభివృద్ధి అభివృద్ధిదాయకంగా ఉండాలి. కానీ కందుకూరు విజయనగర సామ్రాజ్యం పతనమైనట్టుగా ఒక ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పారు.
నేను చెప్తాను, నేను ఆన్సర్ చేస్తాను.
ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయి వెళ్ళిపోయినటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్, నేను ఒక ఇరవై నాలుగు మండలాలతో ఉన్నటువంటి కందుకూరు రెవెన్యూ డివిజన్ ని చూసి ఈరోజు విజయనగర సామ్రాజ్యం పతనమైనట్టుగా అయిపోయిందని చెప్పేసి ఒక ఆవేదన వ్యక్తం చేశారు.
లేదు, నీ ఆవేశం ఏం లేదు, నువ్వు ఆవేశంగా ఉన్నావు అంతే.
ఎంతవరకు మీరు, నేను ఆవేశంగా లేను నేను ఆవేశంగా లేను, నాకు
నేను ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, నేను ఆన్సర్ ఇస్తాను. ఆవేశంగా ఉన్నావు అంతే, ఏదో చెప్తున్నావు.
చెప్ప చెప్ప
నేను కూల్గా మాట్లాడుతున్నాను, రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను,
చంద్రశేఖర్
రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతున్నాను.
నేను నేను చెప్తాను సార్, సంతనూతలపాడు గురించి చెప్తాను.
చంద్ర చంద్రశేఖర్
సంతనూతలపాడు విన్నమ్మా, మమ్మల్ని కూడా మమ్మల్ని ఆన్సర్ ఇవ్వని, ఆన్సర్ ఇవ్వని, మమ్మల్ని ఆన్సర్ ఇవ్వని.
నేను మహీధర్ రెడ్డి గారి అభిమానిని, మహీధర్ రెడ్డి గారికి ఓటేసిన వ్యక్తిని. నేను మీరు అంటున్నారు
సంతనూతలపాడు ఒంగోలులో భాగం, మీరు అసలు మర్చిపోయారు. సంతనూతలపాడు ఒంగోలులో భాగమే, కలిసే ఉంది, కలిసే ఉంది. బైపాస్, పాత బైపాస్కి left side Santhanuthalapadu, right side Ongole.
ఇప్పుడు మనం ఎక్కడున్నాం సార్? హైవేకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నాం. ఒంగోలు అటు ఉంది, మనం మనమే చాలా దూరంలో ఉన్నాం
అరే డిస్టెన్స్ చెప్తున్నా మీకు. ఇగో ఈ ఇష్యూ ఆనుకూలం ఉంది కాబట్టి
మాధవ్ గారు, ఒంగోలు
సార్. ఇప్పుడు
మాకు ఆన్సర్ చెప్పలేండి. మీరు మీరే మా వార్తలను ఏం చేయలేము.
ప్రకాశం జిల్లా వినండి, మీరు మీరు ఊరికిన బుల్డోజ్ చేసేసి ఇష్యూని దాటేయాలంటే కరెక్ట్ కాదు కదా. బుల్డోజ్ చేయడం కరెక్ట్ కాదు. ఆన్సర్ ఇవ్వాలి, మీరు కన్విన్స్ చేయాలి, కన్విన్స్ చేయాలి,
కాదు కాదు ఇస్తున్నా కదా, ఏమైంది మీరు మాట్లాడండి.
మండల హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ
మీరు మమ్మల్ని కన్విన్స్ చేయండి. ఇది మేము.
మా వ్యక్తిగతంగా మాట్లాడలేదు సార్.
చంద్రశేఖర్, మీరన్నా మాట్లాడండి. ఆయన ఎవరు?
నేను ఆంధ్ర
మీరన్నా మాట్లాడండి, మీరన్నా మాట్లాడండి. ఇదేది ఒక మహాసభ కాదు, డిబేట్ కాదు. ఎవరో ఒక్కరు ప్రశ్నించాలి, ఒకరు జవాబు చెప్పాలి. జవాబు చెప్
పుట్టా మధు గారు బుల్డోజ్ చేసి చేయడానికి ప్రయత్నిస్తుంది. మేము దానికి
మీ మీ
లేదు లేదు, అవసరం
చేయొద్దని చెప్పు
నేను చెప్తాను, నేను మీరు వక్రీకరించొద్దు, వక్రీకరించి మాట్లాడొద్దు.
లేదు.
మీరు ప్రశ్న వేయండి, మీరు మీరు ప్రసంగించొద్దు. ప్రసంగం అనేటటువంటిది రాజకీయ నాయకులు చేసేది.
మేము ప్రశ్న వేసాం సార్, మీ నుంచి వివరణ కోరాం సార్,
ప్రశ్న ప్ర
లేదు, మీరు
మీ
చెప్ప నేను నేను
ప్రశ్నించండి.
నుంచి వివరణ కోరాం సార్.
ప్రశ్న అనేటటువంటిది పది
మీరు మీరు వివరణ ఇవ్వద్దా ఇవ్వడం ఇష్టం లేకపోతే వదిలేసాం.
ప్రశ్న. చంద్రశేఖర్, నేను ట్రాన్స్పరెంట్గా ఉండేటటువంటి పొలిటీషియన్ని. మీలో ఏ రకంగా ఆలోచనలు ఉన్నాయో నాకైతే తెలియదు. నా ఆలోచనలు అయితే మాత్రం అల్టీరియర్ మోటివ్స్ ఏదైనా ఏమీ ఉండవు.
మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నాను సార్.
నేను మాట్లాడనిస్తారా, మాట్లాడనివ్వరా?
నేను నేను మహేందర్ రెడ్డి గారికి ఓటేసిన వ్యక్తిని సార్. నేను
చంద్రశేఖర్
ఓటు కాదు ఇదమ్మా, ప్రెస్ మీటు.
మహేందర్ రెడ్డి గారికి ఓటేసిన వ్యక్తిని. మీరంటే మీ మైండ్లో ఇంకేమైనా ఆలోచన ఉంటే చెప్పండి.
చంద్రశేఖర్ అనేటటువంటి వ్యక్తి నాకు తెలిసి ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ని డిస్టర్బ్ చేసేదానికి వచ్చాడని అర్థమవుతా ఉంది.
అది నిజం.
దానికి ఆంధ్రజ్యోతి విలేకరు తోడయ్యాడు. Thank you very much, thank you. మీకేదైనా ఉంటే నా దగ్గరికి రండి. మీరు చెప్పినటువంటి మీకు మీకేదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తా. పారదర్శకంగా ఉండాలి.
మీరు మీరు మిమ్మల్ని మేధావి అనేది అందుకనే సార్.
మీరు.
మీరు ఇష్యూని.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.